పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
అన్న, ఈ సిరీస్ ఓకే చేయడానికి రీజన్ ఏమైనా ఉందా? బలమైన కారణం?
చెప్తున్నాగా కథ.
కథ.
ఫస్ట్ కథ.
హ్మ్.
కథ నచ్చి దాంట్లోకి ఓకే, నాకు కూడా ఒక డెఫినెట్గా
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ అంటే మధ్యలో నేను లావ్ అయిపోయాను చెప్పాను కదా, ఒక నాలుగు నెలలు మా నాన్న చెప్పిన మాటలు గుర్తొచ్చి తిండి తినకపోతే ఎట్లారా, రుచులు తెలియకపోతే ఎలా, తినాలి ఆ రుచులు అంటే, సర్లే జీవితంలో కష్టపడ్డాం, దెబ్బలు తిన్నాం, చాలా చేసాం, ఇంకా తిన్నాం అని చెప్పేసి నాకు ఇష్టమైనవన్నీ పప్పుల దగ్గర నుంచి, కూరల దగ్గర నుంచి, నాన్ వెజ్ క్రీమాల దగ్గర నుంచి, రసాల దగ్గర నుంచి, చారుల దగ్గర నుంచి నా ఇష్టం ఏవైతే ఉన్నాయో అన్నీ చేయించుకునేవాడిని.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ఒకటి రెండు మూడు వాయిలు పీకేవాడిని. ఆ తర్వాత అది అంత ఫుల్గా తినేవాడిని.
మంచి ఫుడ్డీ అన్న?
నేను బాగా ఫుడ్డీ అంటే అది కూడా తర్వాత అంటే మా నాన్న పోయిన దగ్గర నుంచి బాగా పెరిగింది.
హ్మ్.
ఎందుకంటే ఆయన విపరీతమైన ఇష్టం. ఆయన పోకముందు కూడా నెల రోజుల ముందు కూడా నాకు కీమా కావాలి, బాగా బాగా వేయించి ఉండాలి, సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు మిరియాల రసం కావాలి, ఓకే.
హ్మ్.
నాకు ఐస్ క్రీమ్ కావాలి, అది ఇవ్వను, అది ఇవ్వనని నేను, నాకు కావాలి, నాకు నాకు కావాల్సిన నువ్వు ఇవ్వనంటావేంటని.
హ్మ్. ఓకే. హ్మ్.
నాన్న తినకూడదు, షుగర్ ఉంది నీకు, ఏం పర్లేదు నాకు కొంచెమే తింటాను. సరే అని వీళ్ళకి పని వాళ్ళకి చెప్పి కొంచెం ఇవ్వండి అని చెప్పి ఆయన ఫుడ్.
హ్మ్.
ఆయన పోయిన తర్వాత ఏమనిపించిందంటే అప్పుడు చెప్పేవాడు, ఒరేయ్ అంతా కష్టపడి చేసేది చివరాఖరికి వచ్చి రుచికరమైన ఫుడ్ అది ఎంజాయ్ చేయడానికి నీ లైఫ్ నువ్వు పరిగెడుతున్నావు ఆల్రెడీ, పొద్దుటి నుంచి సాయంత్రం వరకు నువ్వు పరిగెడతావు, రాత్రి వరకు నీ ప్రొఫెషన్లో పొద్దున వెళ్తే రాత్రి అవుతుందో మరుసటి రోజు అవుతుందో తెలియదు, పరిగెడుతున్నావు పరిగెడుతున్నావు కష్టపడుతున్నావు, వెరీ గుడ్, చెయ్యి, కష్టపడాలి.
తినడానికోసం. హ్మ్. హ్మ్. తెలీదు. హ్మ్. హ్మ్. హ్మ్.
మనిషి అన్న ప్రతి వాడు కష్టపడాల్సిందే, ఎవడి ప్రొఫెషన్లో వాడు కష్టపడాల్సిందే.
హ్మ్. ఆ! అవును. హ్మ్.
ఈరోజు కష్టపడ్డాం కదా అని చెప్పేసి రేపు కష్టపడకుండా ఉండలేము.
అవును. అవును.
పొద్దున మళ్ళీ తెల్లారిందా మళ్ళీ కష్టపడ్డమే, వెళ్ళాలి, మళ్ళీ వెళ్ళి నీ పని నువ్వు చూసుకోవాలి.
అవును. అవును. ఆ!
అయితే ఈ మధ్యలో మాత్రం నువ్వు తింటావు చూడు, అది కొంచెం ఎంజాయ్ చేసి తినడం నేర్చుకోరా, అవి మన రుచులురా, దాన్ని మనం ఎంజాయ్ చేయకపోతే ఇంకెందుకురా, చిన్న చిన్నవేరా మనం ఎంజాయ్ చేసేది ఫుడ్డు ఇలాంటివే, ఓ పెద్ద పెద్దవి కాదు.
ఆ! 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 హ్మ్. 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 హ్మ్.
సో ముందు ఆ చిన్న చిన్న ఎంజాయ్మెంట్స్ తెలుసుకో.
హ్మ్.
ఫుడ్ చాలా ఇది షడ్రుచులు, నువ్వు ఎంజాయ్మెంట్ అది రుచులు తెలిస్తే కదా నువ్వు యాక్టింగ్ కూడా బాగా చేయగలుగుతావు, నవరసాలను కూడా బాగా పలికించగలుగుతావు.
హ్మ్. హ్మ్.
అంటే అవును కరెక్టే కదా అని ఇంతకాలం పరిగెత్తాను, కడుపు మార్చుకున్నాను, ఏవో తినాల్సింది కూడా గబగబ మింగి వెళ్ళిపోయాను, కూర్చొని నమిలి మింగితే ఆ ఎంజాయ్మెంట్ వేరు కదా అనుకొని ఆయన పోయిన తర్వాత I started.
హ్మ్. హ్మ్. Busy లైఫ్‌లో ఇంకంతే కదా! తి ఎప్పుడు తినేసి ఎప్పుడు వెళ్ళిపోదాం.
ఇట్లా తీసుకొని ఐదు నిమిషాల్లో అయిపోయింది నా భోజనం.
అబ్బా!
అది మార్చుకున్న స్టైల్.
ఆ! అన్ అబ్బాయిలు ఫాస్ట్‌గా తినేయాలంటుంటారు కదన్న తిండి దగ్గర.
ఇరవై ఇరవై ఐదు నిమిషాలు తప్పు తప్పు ఇరవై రెండు సార్లు ముప్పై రెండు సార్లు నమలాలంటారు ఒక ముద్ద.
ఈ నాకు వీళ్ళు పె- వాళ్ళు పెద్దలు చెప్పింది కాళ్ళు తడి ఆరే లోపల ఫస్ట్ అబ్బాయిలు ఫాస్ట్గా తినేయాలి.
ఎవరైనా కానీ. నో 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 చ చ చ పొరపాటున కూడా కాదు.
ఆ, ఆ.
మనం అంటే యంగ్స్టర్స్ ఉంటే లోపల మంచి జీర్ణశక్తి ఉంటుంది కాబట్టి పర్లేదు, వాళ్ళు తిన్నా ఓకే, ఫాస్ట్గా తిన్నా ఓకే.
చల్తా.
బట్ యూజువల్గా ఏం చెప్తారంటే నెమ్మదిగా నమిలి తినాలి.
<coughs> ఉమ్,
నమిలి మింగితే లోపలికి వెళ్ళిన తర్వాత జీర్ణశక్తి బాగా ఉండి బాగా డైజెస్ట్ అయ్యి ఒంటికి పట్టాల్సింది పడుతుంది, అవసరం లేని ఎక్స్క్రీట్ అవుతాయి అయిపోతుంది.
ఉమ్,
So any time you should have your time.
ఉమ్.
ఎందుకు గంట సేపు బ్రేక్ ఇస్తారు? గంట బ్రేక్ అనేది దేనికి?
అవును, అవును.
ఏ పది నిమిషాలు అనొచ్చుగా, మరి గంట ఎందుకు ఇచ్చారు మరి మధ్యాహ్నం గంట సేపు అని?
అవును. ఆ, ఆ, అవును.
ఆ గంటలో మీరు at least you should take your thirty minutes time for eating.
ఉమ్,
అది కూడా ఎలా?
ఉమ్.
ఆ రుచుల్ని ఎంజాయ్ చేయకపోతే ఇంకెందుకు?
ఎంజాయ్ చేస్తా. అవును.
లోపల ఏం తిన్నావురా, ఏం రుచి, అది ఏం రుచి, అది కారమా లేకపోతే పులుపా అనుకుంటూ డౌట్లు వస్తే ఎలా?
ఆ, ఉమ్, అవును.
తిన్నది ఎంజాయ్ చేయాలి.
ఉమ్,
లాలాజలం మీకు నోరు ఊరాలి మీరు తినేటప్పుడు, మీరు అది ఆస్వాదించాలి.
ఓ. ఉమ్, ఉమ్.
సో ఇవన్నీ గుర్తుకొచ్చి నేను నా టైంలో ఫుల్గా ఒక నాలుగు నెలలు ఫుల్గా తిన్నాను.
<clears throat> ఉమ్,
Night time ice cream ice క్రీమ్లు కానివ్వండి, నా స్వీట్లు, స్వీ ఎవ్రీడే స్వీట్లు హాఫ్ కేజీ తినేవాడిని.
ఉమ్. స్వీట్ పిచ్చా అన్న మీకు స్వీట్ అంటే?
స్వీట్ క్రేవింగ్స్ ఉండేది, బట్ ఆ టైంలో మాత్రం హాఫ్ కేజీ తినేవాడిని నైట్ మాత్రం, half K night half K G.
అమ్మా. night
అలాగే ఐస్ క్రీమ్ తిన్నప్పుడు ఏం చేసేవాడిని అంటే seven hundred and fifty M L, అంటే దాదాపుగా లీ పావు తక్కువ పావు లీటర్, అంటే కేజీకి పావు కేజీ తక్కువ అలా తినేవాడిని.
ఒక అంతే లీటర్ తక్కువ తక్కువ. ఉమ్.
దాంతో ఏమైపోయానంటే నాలుగు నెలలు ఐదు నెలలు స్పాన్లోనే బాగా లావు అయిపోయాను. నాకు తెలియకుండా లావు అయిపోయాను.
షుగర్స్ షుగర్స్ కదన్న ఫుల్,
ఇప్పుడు సన్నగా అవుతున్నాం మళ్ళీ, కష్టపడి కడుపు మార్చుకొని.
మళ్ళీ కష్టం. ఉమ్,
కానీ అలా అని చెప్పేసి రుచుల్ని మిస్ అవ్వట్లేదు, ఆ రుచుల్ని ఎంజాయ్ చేస్తూనే కొంచెం తింటున్నాను, ఎంజాయ్ చేస్తూనే అలా కోట శ్రీనివాసరావు గారి లాగా
ఉమ్. ఎంత ఇంత ఎంత కొంచెం అదే. <chuckles> కోడి అక్కడ పెట్టుకొని
అట్లా కొంచెం కొంచెం కాదు కొంచెం కొంచెం దాన్ని ఆ రుచిని మళ్ళీ ఆస్వాదిస్తూ తింటున్నా.
ఇక కొంచెం కొంచెం కొంచెం. ఆ, ఆ. అన్న Rajeev Kanakala గారికి తెలియని మేకర్ లేరు. అలాంటిది ఎందుకు ఫుల్ లెంత్ రోల్స్ అనేది ఉండవు అనేది ఈ ఈ- ఈ మధ్య కాలంలో అనేది ఒక క్వశ్చన్ ఉందన్న ఆడియన్స్కి ఎప్పుడు.
అంటే నేను ఎప్పుడు వెళ్ళి నాకు క్యారెక్టర్ కావాలి,
అవును, మీకు అది లేదు, అది కూడా నేను విన్నాను.
అది ఒక విధంగా తప్పు నాది.
ఉమ్,
ఎందుకంటే నాకు హండ్రెడ్ పర్సెంట్ తప్పే.
ఉమ్.
See you have to be, మీరు మీరు ఎంచుకున్న ఫీల్ ఫీల్డ్ ఏంటి?
ఆ, acting acting glamorous field.
Acting, glamorous field, where rat రేస్లో మీరు ఉంటే తప్ప, మీరు వెళ్ళి మిమ్మల్ని మీరు పిఆర్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు పరిచయం చేసుకుంటూ నాకు వేషం ఇవ్వండి అని అడిగితే తప్ప రాని ఫీల్డ్.
అవును.
సరే, లక్కీగా Rajeev Kanakala లాంటి వాడికి వచ్చేసింది, అడగకుండానే వేషాలు వచ్చాయి.
ఉమ్, ఉమ్.
సరే, నేను కూడా ఎవరిని అడగకుండా వస్తూనే ఉన్నాయి, గడిపేశాను.
ఎప్పుడు ఎప్పుడు ఆడలేదన్నా?
ఇప్పుడు ఇప్పటిదాకా అడగలేదు.
ఉమ్,
అయితే నేను ఇప్పుడు డిసైడ్ చేసుకున్నాను, after my fifty first fiftieth దగ్గర నుంచి డిసైడ్ చేసుకున్నాను, why not I ask. నాకు అల్లు అర్జున్ గారు ఒక మాట అన్నారు, ఎప్పుడు మేము సరైనోడు చేసేటప్పుడు, చూసి నేనేదో కోర్టు సీన్లో చేస్తున్నాను, పిలిచాడు దూరం నుంచి, రండి సార్ చెప్పండి.
ఉమ్, ఉమ్,
నాకు తెర మీద పది మంది ఆర్టిస్టులు ఉన్నా, పది మంది ఉన్నా కానీ మీరు పర్ఫామ్ చేస్తుంటే మిమ్మల్నే చూడాలనిపిస్తుంది సార్, అలాంటి ఆర్టిస్ట్ సార్ మీరు.
నిజం.
మీరు ఎందుకు సేమ్ క్వశ్చన్, మీరు ఎందుకు ఎందుకు ఎక్కువగా కనపట్లేదు, చేయట్లేదు అంటే, నాకు ఎవరిని అడగడం ఇష్టం ఉండదండి, అడగలేదండి అని.
హ్మ్.
సార్ అడగాలి సార్, అడగకపోతే ఎలాగా?
హ్మ్.
మేము హీరోలు అయ్యండి మా పద్ధతిలో మేము ఒకటి అంటాం, కలిసి చేద్దాం బ్రదర్ అంటాం, మీరు కూడా అలాగే చెప్పండి, కలిసి చేద్దాం, ఏదైనా ఉంటే చూద్దాం అని చెప్పేసి అడగండి, తప్పులేదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అది నేను ఆ రోజున ఓకే అనుకున్నాను, బట్ ఎందుకు అడగడం అని చెప్పేసి అనుకున్నాం, వదిలేశాను.
హ్మ్. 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 హ్మ్.
బట్ now తప్పు కాదనిపిస్తోంది, నన్ను డెఫినెట్గా I will approach people, ఏదైనా ఉంటే చేద్దామని చెప్పడానికి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను కూడా ఫిట్గా ఉండాలి కదా, అందుకని సన్నగయ్యాను, ఇంకా సన్నగా అవ్వాలి.
అవునవును. హ్మ్. హ్మ్.
ఇంకొక టూ మంత్స్ తర్వాత then I will approach.
అని మీరు ఒకవేళ అడిగితే ఆపర్చునిటీస్ ఎవరినైనా అడగాలని అనుకుంటే హీరోస్‌ని అడుగుతారా? డైరెక్టర్‌లని అడుగుతారా?
హీరోల్ని అడగను నేను, హీరోల్ని అడగను.
అడగరా? ఆ!
ఏదైనా ఉంటే డైరెక్టర్ని అడగాలి, లేకపోతే ప్రొడ్యూసర్ని అడగాలి, అంతే.
ఆ! ఈ మన ఎందుకంటే మీకు హీరోస్‌తో బాగా పరిచయం కదా!
అందరూ పరిచయం.
అందరూ పరిచయం. అదే. మన చాలా మంచి పరిచయం. హీరోస్‌ని అడగరు.
ఎందుకంటే ఫ్రెండ్షిప్ వేరు, ప్రొఫెషన్ వేరు.
అవును.
నేను ఏమైనా నాకు నాకున్న దీనికి నేను ఎవరిని అడగాలి? జాబ్ ఇచ్చేవాళ్ళని అడగాలి, అది డైరెక్టరు లేకపోతే ప్రొడ్యూసర్, ఎందుకో వాళ్ళు కదా, వాళ్ళిద్దరిని అడుగుతాను.
అవును. అవును. డైరెక్టర్, ప్రొడ్యూసర్ గారు. అవును. అవును. <clears throat> నాకు ఒకసారి ఒక యాక్టర్.